హాయ్ అండి, welcome to Cherry's Food. నేను మీ సునీత. ఈరోజు వీడియోలో గోంగూరతో పులుసు కూర ఎలా చేసుకోవాలో చూద్దామండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎప్పుడు గోంగూరతో గోంగూర పప్పు, గోంగూర పచ్చడి అలా తింటాం కదా, ఒకసారి ఎప్పుడైనా ఇలా పులుసు కూర కూడా ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది కూడా. చేసుకోవడం 15 నిమిషాల్లో ఈజీగా చేసుకోవచ్చు. దీనికోసము ముందుగా ఫ్రెష్గా ఉన్న గోంగూర తీసుకోవాలి. నేను నాటు గోంగూరతో చేస్తున్నానండి. మీ దగ్గర ఎర్ర గోంగూర ఉంటుంది కదా, కొండ గోంగూర అంటాము, అదైనా చేయొచ్చు. ఏ గోంగూర అయినా వాడుకోవచ్చు. ఇలా తీసుకున్న ఈ గోంగూరని ఒక గిన్నెలో వేసుకొని ఇది మునిగే వరకు నీళ్లు పోసుకొని చేత్తో ఇలా గిలకరించినట్టుగా కడుక్కోవాలండి గోంగూరని. గోంగూరలో కొంచెం ఇసుక ఉంటుందన్నమాట, జాగ్రత్తగా కడుక్కోవాలి. ఇలా నీళ్లు పోసుకొని పక్కనుంచుకొని ఒక 5 నిమిషాలు అలా వదిలేసేయండి, ఇసుకంతా రాలిపోతుందన్నమాట నీళ్ళల్లోకి. ఈలోపు మనము 2 స్పూన్లు పచ్చెనపప్పు ఒక గిన్నెలో నానబెట్టుకొని తీసుకోవాలి. ఇలా నానబెట్టుకున్న పచ్చెనపప్పుని ఒక గిన్నెలో వేసుకోవాలి. మనం ఏ గిన్నెలో అయితే కూర వండుకుందాం అనుకుంటున్నామో ఆ గిన్నెలో వేసుకొని అడుగున పైన ఈ గోంగూర వేసుకోవాలి, కడిగిన గోంగూరని. 2 టమాటాలు చిన్నవండి, పెద్దవైతే ఒక టమాటా ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి 4 పచ్చిమిర్చి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక ఉల్లిగడ్డ కూడా కొంచెం పెద్ద ఉల్లిగడ్డ అండి, ఇలా సగం ముక్కలుగా చేసుకొని కొన్ని ఇప్పుడు వేసుకోవాలి, కొన్ని తర్వాత పక్కనుంచుకోవాలండి, తర్వాత వేసుకుందాం పోపులో. ఒక చిన్న గ్లాస్ నీళ్ళు పోసుకొని మూత పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత ఒకసారి మధ్యలో మూత తీసుకొని చూసుకోవాలండి. ఇలా ఉడుకుతూ ఉంది కదా, ఇప్పుడు ఇందులో కొంచెం కారం వేసుకోవాలి. నేను ఒక స్పూనున్నర వేసానండి చిన్న స్పూన్తో, మీరు చూసుకొని వేసుకోండి. కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు మీరు చూసుకొని మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. ఈ ఉప్పు కారం కూడా ఇందులో అంతా కలిసేలాగా గరిటెతో ఒకసారి అంతా కలుపుకొని మూత పెట్టుకోవాలి. మనం కొంచెం పచ్చిమిరపకాయలు ఎక్కువగా వేసుకుంటాం కదా, అయినా కానీ కొంచెం కారం ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుందండి. ఎందుకంటే గోంగూర కొంచెం పుల్లగా ఉంటుంది కదా, కారం కొంచెం ఎక్కువగా పట్టిద్ది అనమాట. మళ్ళీ ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూసామంటే మెత్తగా ఉడికిపోయి ఉంటుందండి. ఇప్పుడు పప్పు గుత్తో కానీ ఇలా గుంతగడ్డతో కానీ మెత్తగా మెదుపుకోవాలి. ఇలా ఉడికిపోయిన ఈ గోంగూరని ఒక పక్కన ఉంచుకొని ఇప్పుడు స్టవ్ పైన ఒక బాండీ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైపోయిన తర్వాత కొంచెం పోపు గింజలు వేసుకోవాలి. ఈ పోపు గింజలతో పాటే ఒక ఎండుమిరపకాయ, కొంచెం ఫ్రెష్గా వేసుకున్న కరివేపాకు కూడా వేసుకొని ఈ పోపును మంచిగా వేగనివ్వాలి. ఇలా వేగిపోయిన తర్వాత ఒక 4 చిన్నులపాయ రెబ్బలు పొట్టు తీసుకొని ఓ చిన్న అల్లం ముక్క, ఈ రెండు కూడా ఇలా కొంచెం లైట్గా దంచుకొని వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని ఈ పోపుని మంచిగా వేగనివ్వాలి. ఇంకా ఈ పోపులో ఈ చిన్నులపాయ ముక్కలు, అల్లం ముక్కలు కొంచెం మంచిగా వేగిన తర్వాత మనం ఇందాక పక్కన ఉంచుకున్న ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా వేగనివ్వాలి. ఇలా వేగిపోయిన తర్వాత మనం ఉడికించుకొని పక్కన ఉంచుకున్న గోంగూర పులుసు ఉంది కదా, వేసేసుకోవాలి. ఇంకా ఈ పోపులో కూడా ఒకసారి కూర అంతా కూడా కలిసేలాగా గరిటెతో కలుపుకోవాలండి. మీ దగ్గర ఉంటే కనుక కొంచెం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర ఉంటే వేసుకోండి, ఇది వేయకపోయినా బాగుంటుంది. ఈ కొత్తిమీర కూడా ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒకసారి మూత పెట్టుకొని ఒక్క నిమిషం అలా ఉడికించుకున్నామంటే పోపులో ఇలా ఒక్క నిమిషం అలా ఉడకటం వల్ల గోంగూర టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా కొంచెం ఆయిల్ ఇలా పైకి వచ్చింది కదా, ఇప్పుడు ఇంకా స్టవ్ ఆపేసుకోవడమే. మనకి ఇంకా వేడి వేడి గోంగూర పులుసు కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. ఈ పులుసు కర్రీ చపాతీ, రోటీ, రైస్ దేనిలోకైనా బాగుంటుందండి. చేసుకోవడం కూడా ఈజీగానే చేసుకోవచ్చు. మీరు కూడా ఎప్పుడైనా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేయండి.